ఓకే ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారు? మేమైతే గడ్డి కొనుక్కోవడానికి వచ్చాము. సో ఏంటంటే మన బర్రెలకి ఒట్టి గడ్డి అయితే దొరికింది. ఏదైనా డబ్బుతోనే పని అబ్బా, ఏది చేయాలన్నా డబ్బుతోనే పని. సో ఏంటంటే ఇది సీజన్ కాదు కాబట్టి, అంటే గడ్డి లేని కాలం కాబట్టి మనకు కొంచెం రేట్ అయితే ఎక్కువే చెప్పారు. సో ఏంటంటే మళ్ళీ సురేంద్ర ఎట్ట మాట్లాడుకున్నాడో ఏమో, సురేంద్రకే తెలియాలి. అవతలే అంత భద్రంగా పెడితే ఎట నానుద్ది అది? సో మనమైతే గడ్డి కొనుక్కున్నాం అనమాట. ఎన్ని మోపులే? 40. ఎంత తీసుకున్నాడు?
ఒక్కో దానికి 120 రూపాయలు.
ఒక్కొక్క మోపు అంటే కట్ట కూడా మీకు చూపిస్తాడు. జాగ్రత్త, పాములు పాములు ఉండాను. కట్టల కింద. సెల్ఫీ స్టిక్ ఉంటే. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ కట్ట, ఒక మోపు పట్టుద్ది 40.
20 పడతాయేమో. 20 అయినా పడతాయా? 20 అయినా పడతాయా?
నువ్వేం అట్టేసినావయ్యా? అట్టే నన్ను వేసుకుండేది. తీసి కింద వేయాలా? ఆడికి పూర తడిసినాయి.
ఎన్ని మోపులు తీసుకున్నావు?
40 తీసుకున్నా, సరిపోదు.
సొంతంగా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఇవే అనమాట మన కట్టలు.
లేవే.
తడిసిందే కింద, కొన్ని తడిసినాయి. ఇక్కడ వేసుకుంది మా శుద్ధ శుద్ధకాడ. ఆ పిల్లోడి సీనోళ్ళ స్థలంలో వేసుకొని పట్ట కప్పుకుని అనుకో ఉంటాయి అయ్యే. ఐదు కట్టలకే నిండిపోయింది అది.
ఈ అనగా మా కట్ట.
బాగానే కట్టించి పెట్టుకుండే ముందు జాగ్రత్తగా ఎన్నా.
ఇంకా మంచి బట్ట కప్పుకుంటే బొక్కలు కూడా లేకుండా.
రాజన్న చూడు కొత్త పట్టేసినాడు.
రాజన్న కాదులే, వాళ్ళ సారోళ్ళు కానీ.
ఏడకినా ఉండి చూసుకుంటుండా లేదా? మళ్ళీ గడ్డి కూడా వేసిండు అబ్బేడ.
అవునా? ఆ? ఏమన్నా మనకు తెలుదు.
ఎవరు సర్వన్న అంటే?
సర్వన్న అంటే సర్వన్నే.
అంటే ఎవరు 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 భర్త అని?
వాళ్ళ మూడు పెళ్ళాం భర్తని.
వాళ్ళ భార్య పేరేంది?
సర్వన్న భార్య.
లోపల అంతా పచ్చింది బాగా. తడిసింది అంతా వాళ్ళ సైడ్. ఈ వారకే బాగున్నాయి. వారకే బాగున్నాయి.
అదే ఏందో వారం బాగుండేది లోపలంతా. పైన ఒక పొర పోతుంది అనుకున్నాలే, లోపలికి బాగుంటుంది కదా.
ఒట్టిగడ్డి ఉంటే కొంచెం మేలు అవుతుంది నా, ఎందుకంటే పొద్దున సాయంత్రం పచ్చిగడ్డి కోసుకోవాలంటే ఇటు వానలు పట్టుకున్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఓ అబ్బా, నిన్న 3 రోజులు అల్లాడినాం. పాపం అల్లాడినాడులే, అల్లాడలేదు కానీ ఆయన ఒక్కడే పోతున్నాడు. మా ఆయన ఒక్కడే కోసుకొని వచ్చన్నాడు.
లోపల బాగానే ఉందిలే. ఓకే, పైన ఏమోలే, మనకు ఆ దూరం పోనీకి భార్యలు తక్కువ, గడ్డి తక్కువ దొరికింది అనుకుందాం అంతే ఇంకా.
కాబట్టి వేసేద్దును.
భోజనం అంటే వేసిందుడు. కింద పడింది అనుకో, నువ్వే వేసుకోవాలి మళ్ళీ పైన.
ఏమక్క బంపర్ ఆఫర్ నాకు.
ఇది ఏడ పడుతుంది అంటే మీ ఇంటికాడ ఎక్కే కాడ పడుతుంది.
కాదు.
ఆడ.
తడిసిపోయింది.
అంతవరకు పడదు.
ఆడ పడితే ఏం కాదులే.
పడింది మనకి 120 రూపాయలు పడింది. నేను సురేంద్ర ఇంటి దగ్గర గడ్డి వేయడానికి వెళ్ళాడు, దించి రావడానికి. నేను అంత లోపల నేను వచ్చేసరికి ఇవన్నీ తీసి పెట్టు సుబ్బు, తొందరగా వేసుకొని ఇంటికి వెళ్దాం అన్నాడు. తడిచిపోయింది ఫ్రెండ్స్ గడ్డి అంతా. ఓకే ఫ్రెండ్స్, సురేంద్ర వచ్చేసరికి ఇదంతా మనం తీసి పెట్టేద్దాం. ఎందుకంటే నేను వచ్చేసరికి గడ్డి అంతా తీసి పెట్టు అన్నాడు. ఈ పట్టలు గిట్టలు అన్నీ తీసి జరుపు పెట్టేసి, నేను వచ్చి దవదవ ఆటోకి వేసుకొని వెళ్ళిపోదాం అన్నాడు. సో అది కాకుండా ఈరోజు మళ్ళీ ఇంకా Allagaddaకి వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి. సరుకులు కోతులు పడినాయి ఫ్రెండ్స్. మొన్న ఇంట్లో మేము గడ్డికి వెళ్తే మొన్న కోతులు పడి ఇంట్లో మొత్తం తినేసినాయి. ఏం లేవు, రోజు చిల్లరంగడివి కొనకొచ్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకోసమే సురేంద్ర ఈరోజు నన్ను Allagaddaకు పంపిస్తున్నాడు, పోయి సరుకులను తెచ్చుకోపో అని. నందుని స్కూల్కి పంపించినాం. తర్వాత వచ్చేసి ఇంకా సో ఫ్రెండ్స్, ఒట్టిగడ్డి ఉంటే కనుక బరగోళ్ళు ఎన్ని బరగోళ్ళైనా సాకొచ్చు మనం. ఎందుకంటే పొద్దున పూట అట్ట మేపుకొని వస్తాం. ఇంకా మేపుకొచ్చిన తర్వాత మధ్యాహ్నం నుండి ఒట్టిగడ్డ వేసేసుకుంటే తింటాయి. తర్వాత వచ్చేసి ఇంకా ఇట్లా ఈరోజు సురేంద్ర బర్రెలు ఇప్పాలనుకున్నాడు, కానీ నైట్ వర్షం పడింది, ఇంకా వద్దులే అన్నాడు. మళ్ళా ఈరోజు దానికి వచ్చేసి అంటే విప్పక చాలా రోజులు అవుతుంది కదా, అవి ఏంటంటే ఈ పక్కకు ఆ పక్కకు పరిగెడతా ఉన్నాయి. దానిని మనం పరిగెత్తకుండా దానికి మెడలో ఒక కట్టె, లావు సైజు కట్టె తయారు చేయాలి. అవి మెడలో వేస్తే అవి పోవు అన్నమాట, పరిగెత్తవు. పరిగెత్తకుండా నిదానంగా నడుచుకుంటూ వెళ్తాయి. సో ఎందుకోసం అంటే మనం ఈరోజు దానికి అవి కట్టెలు తయారు చేయాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత. నువ్వు గుద్ద.
నా కొడక.
నాకన్నా పుట్టుకున్నాను.
నిలబెట్టేసిన కదరా పొట్టోడా, పొట్టి నా కొడక. యాడికిద్దాంరా, ఇది కళ్ళ కాడికి లేదు. ఇదైతే ఇది మరి రే, భుజం కాడికి వచ్చింది ఇది.
కిందికి గుంజాల, కిందికి. అట్ట. ఏం చేస్తున్నావు మే? నవ్వలేచ్చదాసమ్మా.
ఎక్కువ ఈ వాన పడుతుందా, ఆ వాన పడుతుందా?
రెండు పక్కల పడుతుంది. ఏయ్ ఇద్దాకు.